జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం జగ్గయ్యపేట మార్కెట్ యార్డు పదవి విషయంలో ఎస్సీ మహిళలకు చెందిన పదవిని ఎస్సీ వారికి కాకుండా అగ్రవర్ణాలకు కూడబెట్టడం ఎంతవరకు సమంజసం అని వైసీపీ నాయకులు మీడియా ద్వారా ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజకీయాల్లో నామినేటెడ్ పోస్టుల్లో సముచిత స్థానం దొరకట్లేదని ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్ తీసుకువచ్చినారు అని అన్నారు. దానిలో భాగంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగ్గయ్యపేట బీసీ అయిన నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎస్సీ మహిళలకు రిజర్వు అవ్వగా దానిని ఎస్సీల్ని కాదని తుంగలో తొక్కి అగ్రవర్ణాలకి కట్టబెట్టాలని చూడడం దారుణమని మండిపడ్డారు. ఎస్సీలు అంటే మీకు ఎందుకు అంత చులకన అని ప్రశ్నించారు. ఈ పదవి విషయంలో కూటమి ప్రభుత్వం ఏదైతే రిజర్వ్ అయిన ఎస్సీ మహిళలకు స్థానం కల్పించవలసిందిగా వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా ఎస్సీ సోదరులందరూ కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి దర్శనాల వెంకటరమణ, జిల్లా నియోజకవర్గ మండల పట్టణ ఎస్సీ సెల్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జగ్గయ్యపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ తరఫున ఒక చిన్న ప్రెస్ మీట్ని మేము జరుపుతా ఉన్నాం. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కొన్ని విషయాలు తెలియాలి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా కొన్ని విషయాలు తెలియాలని చెప్పి రోజు మేము ఈ యొక్క పత్రికలకి కొన్ని విషయాలు తెలియ తెలియజేయాలని చెప్పి మా ఎస్ఎస్ఎల్ తరఫున ఇక్కడ కూర్చున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శరత్ గారు, అదేవిధంగా జోజన్ ఉన్నారు, డివి గారు, ఇంకా పెద్దలందరూ ఎస్సీ నాయకులందరం కూర్చుని ఉన్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనాదిగా అణగదొక్కబడతా ఉన్నారు. వారు సామాజికంగా వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. రాజకీయాల్లో ఎలాంటి పెద్దపీట కానీ వాళ్ళ దళిత వర్గాలకు ముఖ్యంగా వేయట్లేదని చెప్పి ఆలోచన చేసి వారు నామినేటెడ్ పదవులు ఆ రోజున యాభై శాతం పదవులు నామినేటెడ్ పదవులు మరి ఎస్సీలకి మహిళలకి ఇచ్చే విధంగా వారు ఆ రోజు చట్టం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర చరిత్రే కాదు దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మార్కెట్ యార్డ్ కమిటీల్లో మరి ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు కూర్చునే విధంగా ఆ రోజున వారు చట్టాన్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటిలో market yard Jaggayyapeta market yard B C reservation, మహిళా బీసీ రిజర్వేషన్ అయింది.
ఒక్కసారి ఎప్పుడైతే బీసీ మహిళ రిజర్వేషన్ అయిందో బీసీ వ్యక్తిని తీసుకొచ్చి ఆ యొక్క మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో రోస్టర్ ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ మహిళకు మార్కెట్ యార్డ్ రిజర్వేషన్ అవడం జరిగింది. మరి కారణాలు ఏంటో తెలియదు, తెలుగుదేశం పార్టీ వారు ఈ ఆలోచన ఏంటో తెలియదు. మరి మార్కెట్ యార్డుల్లో అలాంటి ఉన్నతమైన పదవుల్లో ఎస్సీలు బీసీలు కూర్చోవడం ఇష్టం లేదో తెలియదు. మరి ఎస్సీలు అంత పెద్ద పదవుల్లో కూర్చోవడం ఏంటి అని మీరు ఆలోచన చేస్తా ఉన్నారా? మాకు తెలియదు. ఎలాంటి కుట్ర చేస్తా ఉన్నారంటే ఎస్సీలు ఆ పీఠం ఎక్కకూడదు, మార్కెట్ యార్డ్ కమిటీ పీఠం ఎస్సీలు ఎక్కకూడదు అని చెప్పి ఆలోచన చేసిన కూటమి నాయకులందరూ కలిసి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ కూటమి నాయకులందరూ కలిసి ఆ రిజర్వేషన్ మార్పిచ్చి ఇక్కడ దాన్ని ఓసీ చేయాలని చెప్పి, ఓసీని ఓసీ మార్కెట్ యార్డ్ని చేయాలని చెప్పి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాన్ని ఓసీ మార్చే విధంగా ప్రయత్నం చేసి మరి ఓసీ అభ్యర్థిని కూడా వాళ్ళు నిర్ణయించి రేపు అది ఓసీ అవుతా ఉంది ఏనే అభ్యర్థి అని చెప్పి ఒక అభ్యర్థిని కూడా నిర్ణయించి వారు ముందుకెళ్తా ఉన్నారు. మరి నిజంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కానీ మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగులకు తెలియజేసేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఎస్సీలను అణగదొక్కే పార్టీ, బీసీలను అణగదొక్కే పార్టీ, ఎస్టీలను అణగదొక్కే పార్టీ. కాబట్టే అలాంటి ఉన్నత పదవుల్లో మనం కూర్చోకూడదని చెప్పి ఆలోచన చేసి ఈ రోజు రిజర్వేషన్ మార్పేస్తా ఉన్నారు. ఇక్కడే కాదు, మిగతా చోట్ల కూడా రిజర్వేషన్ మార్చాలి. ఓన్లీ అగ్రవర్ణాలు ఎక్కడైతే ఎవరైతే నాయకులు ఉంటారో వారికే పెద్దపీట వేయలేని విధంగా వారి పనితీరు ఉంది. దీన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఏదైతే రిజర్వేషన్ అయిందో ఆ రిజర్వేషన్ ప్రకారం మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ నియమించాలి. లేకపోతే ఎస్సీలు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఎస్సీలందరూ మేము పెద్ద ఎత్తున ధర్నా చేసి మీరు దిగి వచ్చే విధంగా, మీ యొక్క మెడలు వంచే విధంగా మేము మా ఒక ఉద్యమం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. మరి సోదరులు చెప్పినట్టుగా ఎస్సీల్లో చెందవలసినటువంటి రాజ్యాంగబద్ధంగా బద్ధపరంగా ఉన్నటువంటి పోస్టులు కూడా కూటమి ప్రభుత్వం, లోకేష్ అండ్ టీము కలిసి చేస్తున్న కుట్రల్లో భాగంగా మరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సోదరికి సంబంధించిన ఈ పదవి, ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ పోస్ట్ కూడా రాజ్యాంగాన్ని కాలరాసే విధంగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాలరాసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంటే చాలా సిగ్గుచేటుగా ఉంది. నిజంగా ఎవరికి చెందాల్సింది వారికి చెందాలి. అంటే ఎస్సీలు ఓట్లు లేకుండా మీరు గెలిచారా? మీకు ఏమాత్రం సిగ్గుందా అసలు? కూటమి ప్రభుత్వం వారికి ఏదైనా సిగ్గుందా? ఎస్సీ ఓట్లు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఓట్లు లేకుండానే మీరు గెలిచారా? కనీసం జ్ఞానం ఉందా? ఎవరికి చేయాల్సిన పదవి ఎవరు ఎవరు రిజర్వేషన్ ప్రకారం వారు చేయాలి. కానీ మీరు ఈ రకంగా ఒంటెత్తు పోకడలు పోతే మాత్రం రేపు చాలా తీవ్రంగా పరిణామాలు రెండు వేల ఇరవై ఏడే కాదు, ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో కావచ్చు, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే మీ కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని అనగతొకటాకి ముందు సింహభాగంలో ఎస్సీలు ఉన్నారని కూడా నేను తెలియజేస్తున్నాను.
తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి రేపటి రోజున ఇలాంటి సిచ్యువేషన్ ఈ జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా స్టేట్ కమిటీ మాత్రం ఖచ్చితంగా ఈ జగ్గయ్యపేటలో ఉండి వారి కోసం పోరాడతామని చెప్పి ఈ మీకు తెలియ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను.